ఎర్రముక్కపల్లె కందిపాలెం దగ్గర ఉన్నటువంటి భాస్కర్ అనేటువంటి ఒక వ్యక్తికి సంబంధించినటువంటి ప్రాపర్టీ పైన కొంతమంది అధికార పార్టీ కనుసన్నల్లో, అది కూడా కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారికి సంబంధించినటువంటి ఫాలోయర్సే ఇక్కడ వచ్చి వీళ్ళ మీద దౌర్జన్యం చేసి కూల్చారని చెప్పి వాళ్ళు అభియోగం చేస్తున్నారు. దానికి అంతకంటే ముందు ఈ ప్రాపర్టీకి సంబంధించినటువంటి అంశం పైన ఎమ్మెల్యే గారి ఇంట్లో పోలీస్ స్టేషన్లో పంచాయతీ జరిగింది. ఒకవైపు పంచాయతీ జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే ఉన్న ఫలంగా ఈ డిస్ప్యూట్లో చొరబడి ఎమ్మెల్యేకు సంబంధించినటువంటి బంధువులు అంటారా, లేకపోతే ఫాలోయర్స్ అంటారా, లేకపోతే అనుయాయులు అంటారా, లేకపోతే వాళ్ళు పెంచి పోషించేటటువంటి కొంతమంది దుండగులు అంటారా, ఏమైనా అనండి, వాళ్ళు అగ్రిమెంట్ చేసుకొని రాత్రికి రాత్రి వచ్చి ఇక్కడ జనం వాళ్ళు నివాసం ఉంటున్నటువంటి ప్రాంతం, మహిళలు ఉన్నటువంటి ప్రాంతం, వాళ్ళ పైన రెండు జేసీబీలు తీసుకొని వచ్చి కూలగొట్టి దౌర్జన్యం చేసి మహిళల పైన చేతులు వేసి చాలా దుర్మార్గంగా వ్యవహరించారు. దీనికి ఏమంటే వీళ్ళు ఏదో ఆస్తికి సంబంధించినటువంటి తాకట్టు పెడితే ఆ తాటకు తాకట్టు పెట్టుకున్నటువంటి వాళ్ళు ఎవరు రాలే, వాళ్ళు ఎవరికో అగ్రిమెంట్ చేస్తే ఆ అగ్రిమెంట్ బేస్ చేసుకుని వచ్చి దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. ఇదే విధానము ఆధిపత్య కులాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారికి సంబంధించినటువంటి మీ బంధువులు, లేకపోతే ఇంకొక మీ వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా అప్పులు చేసినా లేకపోతే ఆస్తి తాకట్టు పెట్టా ఈ విధమైనటువంటి దౌర్జన్యం చేస్తారా? కానీ ఇవాళ మీ టార్గెట్ అంతా కడపలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు సంబంధించినటువంటి టార్గెట్ నడుస్తూ ఉందని చెప్పడానికి అనేక ఉదాహరణ. ఇవాళ శివానందపురంలో ఇది జరగడానికి ముందు శివానందపురం ఇష్యూ ఒకటి, పిచ్చమ్మ అనేటువంటి ప్రాపర్టీకి సంబంధించినటువంటి, లేకపోతే జిలాన్ అనేటువంటి సొంత పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఇవాళ కోమాలో ఉన్నాడు. ఇవన్నీ ఘటనలు జరిగినటువంటి నేపథ్యంలో మీ టార్గెట్ ఈ విధమైనటువంటి ఆస్తులకి సంబంధించినటువంటి అంశాలలోనే మీరు టార్గెట్ చేస్తున్నారు, వీళ్ళను ధ్వంసం చేస్తున్నారు. వీళ్ళేం అనామకులు కూడా కాదు, పైగా ఒక ఆయనేమో అడ్వకేటు, పైగా బీజేపీకి సంబంధించినటువంటి స్పోక్స్ మ్యాన్, ఇంకొక ఆయనేమో గుంటి ప్రసాద్ గారు నిన్నటి వరకు మాజీ శాసనసభ్యులు, మొన్ననే చనిపోయారు. చనిపోయి బట్టలు కూడా ఆరకముందే ఈ విధమైనటువంటి దౌర్జన్యం చేయడం అంటే ఎంత దుర్మార్గము. అంటే ఏ పార్టీ అయినా ఏ స్థాయిలో ఉన్నా సరే వీళ్ళు అణగారిన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళైతే వాళ్ళను దారిని పోయేటువంటి సంపన్న వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు, ఆధిపత్య కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు వీళ్ళు పెంచి పోషించేటటువంటి కొంతమంది రౌడీ మూకలను మీరు పెంచి పోషిస్తూ ఉన్నారు. పెంచి పోషించడం వల్లే ఇలాంటి దురాఘాతాలు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి అఫెన్స్ జరుగుతూ ఉంటే పోలీసు వ్యవస్థ ఏ గాడిదలు కాస్తా ఉందా? ఇంత అఫెన్స్ జరిగితే మీరు అరెస్ట్ చేయకుండా ఏం చేస్తున్నారు? అత్యాచారం, హత్యా నేరం పెట్టి వాళ్ళని జైల్లో పెట్టకుండా ఎందుకు మీరంతా వదిలిపెడతా ఉన్నారు? ఇంకోవైపు ఏమో అఫెన్స్ను ప్రివెంట్గానే నివారించడానికి, ఎలాంటి అఫెన్సులు జరగకుండా ఉండడం కోసం సీసీ కెమెరాల నిర్మాణం కోసం, సీసీ కెమెరాలు పెట్టడం కోసం నిర్బంధ వసూలుకు పాల్పడతా ఉన్నటువంటి ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఇంత బహిరంగంగా, ఇంత సెంటర్లో, కలెక్టరేట్కు కూతవేటు దూరంలో, పక్కనే ఎమ్మెల్యే ఆఫీస్కు కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఈ ఘటన జరిగితే మీరు ఎందుకు స్పందించరు? ఎందుకు అరెస్టు చేయించరు? నిందితులను ఎందుకు శిక్షించరు? కాబట్టి మీ విధానము, మీ ఆలోచన ఆధిపత్య కులాలకు కొమ్ము కాసే విధంగా, ఆధిపత్య కులాలకు సంబంధించినటువంటి ఆస్తులు, ఆదాయాలను పెంచడమే ఏకైక ఎజెండాగా మీ దాడులు ఉంటా ఉన్నాయి. మీరు ఎక్కడా కూడా, మీరు ఇంతకుముందు ఎమ్మెల్యే అయితేనే చాలా చోట్ల మీరు పరిశీలన చేశారు. కానీ మీ పార్టీలో చేరితే వాళ్ళు చిత్తశుద్ధితో ఉన్నటువంటి, నిజాయితీతో ఉన్నటువంటి, మీ పార్టీతో లేకపోతే మాత్రం వాళ్ళని టార్గెట్ చేసి కొట్టడం. కాబట్టి ఇటువంటి ఘటనలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో కడపలో చాలామంది ఇలాంటి వైఖరి తీసుకున్నటువంటి వాళ్ళందరూ చరిత్రలో కాలగర్భంలో కలిసిపోయారు. మీరు అది గమనించాలి. చాలా ప్రశాంతంగా కోరుకునేటువంటి కడప నగర ప్రజలు ఇటువంటి అంశాలను సహించరు. ఏదైనా ఉంటే సివిల్ డిస్ప్యూట్ సివిల్ డిస్ప్యూట్గా నడుపుకోవాలి తప్ప నేనే రాజు, నేనే మంత్రి, నేనే పోలీసు, నేనే జడ్జి, నేనే నిర్ణయం చేస్తానంటే చెల్లుబాటు కాదు. అటువంటి అల్లరి మూకలను కట్టడి చేసే వరకు ఇటువంటి ఘటనలు పునరావృతం జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఎవరైతే దోషులున్నారో జేసీబీలను సీజ్ చేయాలి, నిందితులను అరెస్టు చేయాలి. హత్యా నేరం, అత్యాచారం కేసు నమోదు చేసే వరకు భారత కమ్యూనిస్టు పార్టీ బాధితులకు అండగా ఉంటుంది. అవసరమైతే పోలీస్ స్టేషన్ ముట్టడి చేయడానికి కూడా వెనకాడమనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.